గారు ఎక్కడుంటారో నాకు తెలుసు సార్. రండి సార్, వెళ్దాం రండి.
ఇంకా ఎంతమందిని పొట్టన పెట్టుకుంటుందో ఆ రాక్షసి.
రండి సార్.
రా భేతాళం, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
సార్, నా పేరు దినేష్ సార్. అతనేంటి భేతాళ అంటున్నారు?
అసలు అతను ఏం పిలవలేదు కదా సార్. రండి అయ్యా, పోస్ట్ మాస్టర్ పంపించారు.
ఏం కావాలి?
జయలక్ష్మి గారు, శర్మ, నటరాజ్, గోపాలం వీళ్ళందరికీ ఏమైందో తెలుసుకోవడానికి వచ్చాను సార్.
వాళ్ళందరూ చచ్చిపోయారే, నువ్వెవరు? వాళ్ళ గురించి నీకెందుకు? వాళ్ళు నీకేమవుతారు?
వాళ్ళ గురించి తెలుసుకోవాలంది సార్, ఇంకేం లేదు.
ఆ పోస్ట్ మాస్టర్కి వేరే పనే లేదు. ఆ ఫైల్ ఎక్కడుందో ఏమో. కూర్చో, కూర్చోవయ్యా. ఈ కేసు చాలా ముఖ్యమైంది, చాలా క్లిష్టమైన కేసు కూడా. నేను రిటైర్ అయ్యేటప్పుడు కూడా ఈ కేసు నడుస్తూనే ఉంది. బ్రహ్మచారైన శర్మను పెళ్లి చేసుకుని అతన్ని, అతని దత్తపుత్రుణ్ణి కృష్ణానది ఒడ్డున అతి దారుణంగా చంపేసింది ఆ జయలక్ష్మి. ఇదిగో, ఇదే ఆ శర్మ జయలక్ష్మిల ఫోటో.
జయలక్ష్మి.
కేసు చాలా ముఖ్యమైంది, చాలా క్లిష్టమైన కేసు కూడా. నేను రిటైర్ అయ్యేటప్పుడు కూడా ఈ కేసు నడుస్తూనే ఉంది. బ్రహ్మచారైన శర్మను పెళ్లి చేసుకుని అతన్ని, అతని దత్తపుత్రుణ్ణి కృష్ణానది ఒడ్డున అతి దారుణంగా చంపేసింది ఆ జయలక్ష్మి. ఇదిగో, ఇదే ఆ శర్మ జయలక్ష్మిల ఫోటో.
జయలక్ష్మి.
సార్, ఏమైంది సార్?
నీళ్ళు. తర్వాత ఏమైంది సార్?
శర్మ చాలా మర్యాద గల మనిషి. గవర్నమెంట్ స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేసేవాడు. అతనే ఆ స్కూల్కి హెడ్ మాస్టర్ కూడా. శర్మ స్కూల్లో చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. క్రమశిక్షణ లేని వాళ్లతో కఠినంగా వ్యవహరించేవాడు. అందుకే అతనికి అందరూ Bhethaludu అని పేరు పెట్టారు. బేతాళం అదే శర్మ. ఓ చిన్న కుర్రాన్ని దత్తత తీసుకుని పెంచుకునేవాడు. ఆ సమయంలోనే జయలక్ష్మి ఈ ఊళ్ళోకొచ్చింది. జయలక్ష్మి తండ్రి ఇంట్లో సరిగా గడవడం లేదు, జయలక్ష్మికి స్కూల్లో ఏదైనా ఉద్యోగం ఇప్పించమని అడిగాడు. శర్మ సరే అన్నాడు. పాపం శర్మ జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేస్తున్నాడన్న సంగతి ఆ సమయంలో తెలుసుకోలేకపోయాడు.
బిఏ బీఈడి చేసి కూడా ఈ ఊరికి ఎందుకు వచ్చావు నువ్వు?
లేదు, మా నాన్నకిష్టమైన ఊరు, అందుకే ఇక్కడికొచ్చేసాం.
అనుభవమూ లేదు. నేనే ఏదో ఒకటి చేయాలి.
శర్మ జయలక్ష్మి మీద జాలితో స్కూల్లో ఉద్యోగం ఇచ్చాడు. జయలక్ష్మి తన కొడుకు గోపాలాన్ని ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఆమెను తన కొడుక్కి తల్లిగా చేసుకుంటే బావుంటుందనుకున్నాడు. ఇద్దరి మధ్య చాలా వయస్సు తేడా ఉంది. అయినా సరే పెళ్లి చేసుకుని ఆమెను ఇంటికి తీసుకువెళ్ళాడు. శర్మ జయలక్ష్మిని తన ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్నాడు. తన కొడుక్కి మంచి తల్లి దొరికిందని ఇంకా సంతోషపడ్డాడు. అంతా బాగుందనుకున్నప్పుడు అదే స్కూల్లో నటరాజ్ అనే ఇంగ్లీష్ టీచర్ జాయిన్ అయ్యాడు. మొదట్లో శర్మకి నటరాజు గురించి ఏమీ తెలియలేదు. కానీ నటరాజు చంటి పిల్లల్ని కూడా ఏడిపించేంత క్రూరుడు. వచ్చిన రోజు నుండే నటరాజు కన్ను శర్మ భార్య జయలక్ష్మి మీద పడింది. జయలక్ష్మి కూడా అతనితో చాలా చనువుగా ఉండేది. వాళ్ళొకరోజు శర్మ కంట్లో కూడా పడ్డారు. ఇక ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి ఊరంతా పాకిపోయింది. నువ్వీ వయస్సులో పడుచు పిల్లని పెళ్లి చేసుకోవడం వల్లే ఇలా జరిగిందని అందరూ ఆడిపోసుకున్నారు. ఇక శర్మకు కూడా వాళ్ల మీద అనుమానం మొదలైంది. భార్యను అనుమానించే మగాడికి కోపము వస్తుంది, కన్నీళ్లు వస్తాయి. నరకయాతన అనుభవించాడు శర్మ.
కొన్ని రోజుల తర్వాత నెల తప్పింది జయలక్ష్మి. ఒక మగపిల్లాడికి జన్మనిచ్చింది జయలక్ష్మి. పెరిగే కొద్దీ ఆ పిల్లాడు నటరాజులా అనిపిస్తున్నాడని ఊరు ఊరంతా అన్నారు. శర్మ దాన్ని నమ్మలేదు. కానీ ఆ పిల్లాడికి కూడా సరిగ్గా నటరాజుకు ఉన్న చోటే చేతి మీద పుట్టుమచ్చ ఉండడంతో శర్మ కూడా నమ్మక తప్పలేదు. నటరాజు మీద కోపంతో రగిలిపోయాడు. కానీ దాని ప్రభావం పిల్లాడి మీద చూపించలేదు. శర్మ ఆ పిల్లాణ్ణి అల్లారుముద్దుగానే చూసుకున్నాడు. నటరాజు జయలక్ష్మిల ఆగడాలు అంతటితో ఆగలేదు. శర్మది తట్టుకోలేకపోయాడు. నటరాజు కోసం వెళ్లబోతుంటే ఆ పసిబిడ్డని కృష్ణానది ఒడ్డున సమాధి చేశాడు శర్మ. శర్మ మీదున్న కోపంతో జయలక్ష్మి నటరాజుతో ఊరొదిలి పారిపోయింది. దాంతో గోపాలం తల్లి ప్రేమకు దూరమయ్యాడు.
తర్వాత 2 వారాలకి ఒక పౌర్ణమి రాత్రి శర్మ గోపాలం శవాలై కనిపించారు. జయలక్ష్మి కనిపించకపోయేసరికి తనే హత్య చేయించుంటుందని కేసు ఫైల్ చేశాం. ఇప్పటికీ ఆ ఇంట్లో రాత్రులు శర్మ గొంతు వినిపిస్తూ ఉంటుందని ఊళ్ళో వాళ్ళు అంటుంటారు.
ఆ ఇల్లు ఎక్కడండి?
ఈ వీధి చివరకు వెళ్లి మలుపు తిరిగితే ఎడం పక్క రెండో ఇల్లు.
సార్, ఇప్పుడు ఎందుకు సార్ ఆ ఇల్లు?
మనం అక్కడికి వెళ్దాం.
వద్దు సార్, వెళ్ళడం అంత మంచిది కాదు.
పగటిపూట ఏమీ పర్వాలేదయ్యా, తీసుకువెళ్ళు.
Thanks అండి.
సార్, నా మాట వినండి సార్.